అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి pm kisan Samman Nidhi పథకం ద్వారా ఇప్పటికే డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే మనకు స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే pm kisan Samman Nidhi పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేసి ఆ దిశగా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటి వరకు కూడా మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో 20 విడత డబ్బులను ఈ విధంగా కొత్త పద్ధతిలో మనకు జమ చేయబోతున్నారు. మరి ఈ రైతులకు ముందుగా జమ చేస్తాం, ఈ రైతులకు తర్వాత జమ చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఏ రైతులకు ముందుగా డబ్బులు పడతాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవ్వవు అనే విషయాన్ని మనం నేరుగా తెలుసుకుందాం. దయచేసి ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో రైతులంతా కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మరి వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే pm kisan Samman Nidhi Yojana ద్వారా అర్హులైనటువంటి రైతులకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి అర్హులైన రైతులు ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి అని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది. మరి చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan పథకాన్ని అయితే తీసుకొచ్చింది. అర్హులైన ప్రతి రైతుకు కూడా 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో ప్రతి సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తుంది. ఈ డబ్బు నేరుగా రైతుల ఖాతాల్లోకే జమ అయిపోతూ ఉందన్నమాట డీబీటీ ద్వారా. ఎక్కడో ఢిల్లీలో పీఎం ప్రధాని మోదీ గారు ప్రారంభిస్తే ఇక్కడ మన ఏపీలో కానీ తెలంగాణలో ఉన్న రైతులకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మరి ఇప్పటికీ మనకు 19 విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం 20 విడత కోసం రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి pm kisan 20 విడత డబ్బులు పొందాలంటే రైతులు ఖచ్చితంగా మనకు ఈ యొక్క కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఇప్పటికే మనకు చాలామంది రైతులు ఈ యొక్క pm kisan 20 విడత డబ్బులు ఎవరికి వస్తాయి ఎవరికి రావని చెప్పేసి కంగారు పడుతూ ఉన్నారు. మరి ఇంకా ఎవరైనా సరే pm kisan పథకానికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక అప్లై చేసుకోలేకపోతే మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరగదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వానికి అంటే ఈ యొక్క ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు యొక్క డబ్బులను విడుదల చేస్తూ రైతుల మేలు కోసం అయితే మేము ముందుకెళ్తున్నామని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులకు ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవాని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని చెప్పి నిధులు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే రైతులకు యొక్క డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదో చూసుకోండి. ఎందుకంటే నేరుగా బ్యాంక్ అకౌంట్లోకే డబ్బులు వస్తాయి కాబట్టి డీబీటీ ద్వారా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, మనకి డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి డబ్బులు వస్తాయా రావా అని చెక్ చేసుకున్న తర్వాత మీరు నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రైతులకు మనకు డబ్బులు అయితే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు ఖచ్చితంగా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, pm kisan 20 విడత రెండు కలిపి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇట్లా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నటువంటి వారికి మాత్రమే డీబీటీ ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. అలాగే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి pm kisan వస్తుందనే విషయాన్ని కూడా మీరే స్వయంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా మరి ఈ నెల అంటే జూన్ 12 నుంచి కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ pm kisan కింద సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత 7,000 రూపాయలను రైతులకైతే అందించబోతోంది. ఇక తెలంగాణ రైతులకైతే ఇప్పటికే రైతు భరోసా పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయంటే 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు రైతు భరోసా పెండింగ్ డబ్బులు, ఇట్లా అన్ని రకాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ముందుకైతే వెళ్తూ ఉన్నాయి.
ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు డబ్బులు తీసుకోవాలనుకుంటున్న ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, అంటే డబ్బులు వేయడానికి. మరి జూన్ 12వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇదంతా కూడా బాగానే ఉన్నా కూడా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే మనకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులకు ఈ యొక్క ఏదైతే మనకు ఈ పిఎం కిసాన్తో పాటుగా అంటే pm kisan 20 విడతతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత కింద 5,000 రూపాయలు ఇస్తుంది. మరి దీంతో పాటుగా మనకు pm kisan 20 విడత 2,000 రూపాయలు వస్తాయి. మొత్తం కలుపుకుని రెండు కలుపుకుని 7,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీకు ఈ విధంగా కూడా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏపీలో ఉన్నటువంటి 54 లక్షల పైమంది రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి సాయం అయితే ఈ విధంగా మీకు జమ అయితే కాబోతుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏపీలో ఉన్న రైతులైతే మనకు రెండు విధాలుగా కూడా మీకు సాయం అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు. ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఒక 15 రోజుల్లో మనకు డబ్బులు పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దీని ప్రకారం మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయి. మరి దీంట్లో ఎటువంటి డౌటు లేదనమాట. కాబట్టి మీరు వెంటనే కూడా ఇలా చేయండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క మనకు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీనే కాకుండా మరి తెలంగాణలో రైతులకు మనకు రైతు భరోసా పైసలు కూడా వస్తూ ఉన్నాయి. మరి రైతు భరోసా పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు వారు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైసలు ఆల్రెడీ విడుదల చేసింది మనకు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా మనకి రైతు భరోసా పైసలతో పాటు pm kisan 20 విడత పైసలను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క pm kisan సమానిధి పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి pm kisan 20 విడత డబ్బులతో పాటు మనకు రైతు భరోసా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి, రెండు కూడా రాబోతున్నాయి అన్నమాట. మరి ఈ విధంగా మనకు రైతులకు డబ్బులు వేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయి రైతులందరికీ కూడా మనకి యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి నేను ముందుగా చెప్పినట్లు ప్రతి రైతు కూడా ఈ సాయాన్ని పొందాలంటే మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి. ఇవన్నీ కూడా ఏ రైతులు అయితే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలినటువంటి రైతులకు డబ్బులు రావు. ఒకసారి ఇప్పటికే అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీరుంటే తప్పకుండా మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే నేరుగా మీకు అందించడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా pm kisan 20 విడత డబ్బులను జూన్ 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే వచ్చినటువంటి అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క సాయం అనేది వెంటనే కూడా మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా రైతులు వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకునే విషయాలను మీరు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా.